ధనలక్ష్మి కటాక్షంతో సంపద మరియు ఐశ్వర్యం పొందడానికి పదహైదు మార్గాలు. ధనలక్ష్మి కటాక్షంతో సంపద మరియు ఐశ్వర్యం పొందడానికి పదహైదు మార్గాలు. మనం అందరం డబ్బు సంపాదించి ధనిక లేదా సంపన్నమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటాము. భూమిపై డబ్బు లేకుండా ఎవరూ జీవించలేరు. మీకు విశ్వాసం ఉంది లేదు అనేది విషయం కాదు, కానీ ధనం అనేది లక్ష్మీ దేవతకు పర్యాయపదంగా చెప్పబడింది. ధనవంతుడిగా ఎదిగి సంపన్నమైన జీవితాన్ని గడపడానికి మహాలక్ష్మి యొక్క అనుగ్రహం మనకందరికీ అవసరం. ధనలక్ష్మి యొక్క కృప సులభంగా పొందడానికి మరియు ధనవంతుడిగా ఎదగడానికి చాలా ఉపయోగకరంగా ఉండే ఉపకరణాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, డబ్బు సంపాదించి ఐశ్వర్యవంతులుగా ఉండడానికి శ్రీ సూక్తం. సంపద మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదించే దేవత శ్రీ మహాలక్ష్మి యొక్క దీవెనలు పొందడానికి ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు శ్రీ సూక్తంని చదవండి మరియు జీవితకాలమంతా ధనికంగా సంపన్నమైన జీవితాన్ని అనుభవించండి. రెండు, సుఖ సంపదలతో ఉండడానికి ముడి ఉప్పు నీటిలో కొంత కల్లు ఉప్పు లేదా స్ఫటిక ఉప్పుని కలిపి మీ ఇంటిని ఆ నీటితో శుభ్రం చెయ్యండి. ఇది మిమ్మల్ని ధనవంతుడిగా మరియు సంపన్నుడిగా మారుస్తుంది. ఇది మీ ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు మీకు శాంతిని ఇస్తుంది. మూడు, ధనలక్ష్మి కటాక్షం కొరకు ప్రధాన ద్వారం వద్ద నీటిని ఉంచండి. లక్ష్మీదేవత ఆశీర్వాదం పొంది డబ్బు సంపాదించి ఎల్లప్పుడూ సుఖ సంపదలతో ఉండడానికి ఉదయాన్నే ఆ ఇంటికి చెందిన స్త్రీ తన ఇల్లు యొక్క ప్రధాన ద్వారం వద్ద ఒక గ్లాసు నీరు పెట్టాలి. నాలుగు, ధనలక్ష్మి కటాక్షం కొరకు ఇంటిని శుభ్రపరచడం. అమావాస్య రోజున మీ ఇంట్లో నుండి అనవసరమైన వస్తువులను తొలగించి పూర్తిగా ఇంటిని శుభ్రం చేసి ఇంటిలో వాసన పుల్లలు వెలిగించండి. ఇది మీకు శాంతిని, శ్రేయస్సుని మరియు గొప్పతనాన్ని ఇస్తుంది. ఐదు, ధనలక్ష్మి కటాక్షం కొరకు హోమాలు. మీ ఇష్టదైవం యొక్క ఆశీర్వాదం పొందడానికి ప్రతి నెల పౌర్ణమి రోజున హోమం చేయండి. శాంతి, శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద మరియు ధనం పొందడానికి మీరు హోమ సామాగ్రిని ఆహుతి ఇచ్చేటప్పుడు ఓం అనే బీజాక్షరాన్ని పఠించండి. ఆరు. ధనలక్ష్మి కటాక్షం పొందడానికి స్త్రీలను గౌరవించండి. ఒకవేళ ఎవరైనా వివాహిత స్త్రీ ఉదయం లేదా సాయంత్రం దైవారాధన సమయంలో మీ ఇంటికి వస్తే ఆ స్త్రీకి ఆతిథ్యం ఇచ్చి గౌరవించడం ద్వారా ధనలక్ష్మి కటాక్షం కలిగి శాంతి, సంపద, డబ్బు, ఆరోగ్యం మరియు శ్రేయస్సు కలుగుతాయి. ఏడు. ఎల్లప్పుడూ సంపన్న జీవితం పొందడానికి అద్భుతమైన జీవిత ఉపకరణాలు చదవండి. డబ్బు సంపాదించడానికి మరియు ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఏదో ఒకటి తీసుకొని ఇంటికి తిరిగి వెళ్ళండి. లక్ష్మీ దేవత చేత ఆశీర్వదించబడడానికి అనుకుంటే మీ ఇంటికి ఉత్తి చేతులతో తిరిగి వెళ్ళవద్దు. ఎనిమిది. ధనలక్ష్మి కటాక్షం కొరకు ప్రతికూల శక్తిని నిరోధించడం. మీరు పూజ చేసే సమయంలో పిల్లవాడి ఏడుపు వినిపిస్తే గృహంలో ప్రతికూల శక్తి ఉందని నిర్ధారించవచ్చు. శాంతి, సంపద, డబ్బు మరియు గొప్పతనాన్ని పొందడానికి ప్రతికూల శక్తిని తొలగించడానికి సరైన జాగ్రత్తలు తీసుకోండి. తొమ్మిది. ధనలక్ష్మి కటాక్షం కొరకు ఉప్పుని మూసి ఉంచడం. సంపద మరియు శ్రేయస్సును పొందడానికి ఉప్పు కూజాను తెరచి ఉంచవద్దు. పది. ధనలక్ష్మి కటాక్షం కొరకు మీ ఇంటి ద్వారాలను ఆయిలింగ్ చేయడం. సాధారణంగా తలుపులు పొడిబారటం వల్ల వచ్చే ధ్వనిని నివారించడానికి తలుపులు మరియు కిటికీలను నూనెను రాయండి. ఇటువంటి ధ్వని భారీ ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది మరియు మీ ఇంటి శ్రేయస్సుని భంగపరుస్తుంది. పదకొండు. ధనలక్ష్మి కటాక్షం పొందడానికి దాన ధర్మాలు దానం చేయడం ద్వారా సానుకూల ప్రభావం పొందడానికి మరియు సంపన్నంగా ఉండడానికి మీ ఇంటి సరిహద్దు లోపల ఉన్నప్పుడు ఎల్లప్పుడూ ఒక వ్యక్తికి దానం ఇవ్వండి. పన్నెండు. ధనలక్ష్మి కటాక్షం కొరకు ఆవులు మరియు కుక్కలకు ఆహారం పెట్టండి. మీ అదృష్టం నిర్ధారించుకోవడానికి మరియు డబ్బు, సంపద, శ్రేయస్సుని పొందడానికి ఒక ఆవుకి ఆహారంలో మొదటి వంతు మరియు కుక్కకి చివరి వంతు పెట్టండి. పదమూడు. ధనలక్ష్మి కటాక్షం కొరకు పవిత్ర తులసి మొక్కను నాటడం. బహిరంగ ప్రదేశాల్లో మరియు మీ ఇంటి మధ్యలో ఒక పవిత్ర తులసి మొక్కను పెంచండి.
ఇది అనుకూల తరంగాలు, మంచి అదృష్టం, శాంతి, శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద మరియు డబ్బును ఇస్తుంది. పద్నాలుగు. ధనలక్ష్మి కటాక్షం కొరకు రావి చెట్టుకి నీరు పోయండి. మంచి అదృష్టం, ఆరోగ్యం, సంపద మరియు గొప్పతనాన్ని పొందడానికి ప్రతిరోజు ఉదయాన్నే ఒక రావి చెట్టు యొక్క మొదళ్ళకి నీటిని పోయండి. పదహైదు. ధనలక్ష్మి కటాక్షం కొరకు దీపం వెలిగించడం. ప్రతి గురువారం ఒక అరటి చెట్టుకు నీటిని సమర్పించిన తర్వాత ఆ చెట్టు క్రింద స్వచ్ఛమైన వెన్నతో ఒక దీపం వెలిగించడం. అలాగే డబ్బు, శ్రేయస్సు మరియు గొప్పతనాన్ని పొందడానికి శనివారం రోజున రావి చెట్టుకు పాలు మరియు బెల్లం కలిపిన నీటిని సమర్పించాలి.